బాలు మీనాల్ని కలవనివ్వకుండా దూరంగా ఉండేటట్లు, వాళ్ళిద్దరికి పిల్లలు పుట్టనివ్వకుండా చేయడం కోసం ప్రభావతి వేసిన ప్లాన్ని బాలు కారు గేర్ తిప్పినట్లు తిప్పికొట్టి పడేశాడు. మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కమ్మగా కారంగా చేపల కూర వండి పెడితే బాగా మంచిగా భోజనం చేసి, ఇక పార్వతమ్మ ఏమో భయపడుతూ ఉంటుంది. బాబు మీ అమ్మకు తెలిస్తే అంటే ఏం కాదులేండి అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇక బాలునే సరాసరి సత్యంకి కాల్ చేసి, నానా కడుపు నిండా తిన్నా నాన్న చేపల కూరతో అని అయితే చెప్తూ ఉంటే, కడుపు నిండా చేపల కూరతో నువ్వు తినడం ఏంట్రా అన్నట్టు అంటూ ఉంటాడు. ఎక్కడున్నావు నువ్వు అంటే మా అత్తగారింట్లో అని చెప్తాడు. ఏంటి అత్తగారింట్లోనా అని పరుగు పరుగున వచ్చేస్తుంది ప్రభావతి సత్యం ఫోన్ మాట్లాడుతూ ఉంటే. చక్కగా భోజనం చేశాను నాన్న, మా అత్తగారింట్లో పడుకో ఉన్నాను అని చెప్తూ ఉంటే, ఇంకా సత్యం కావాలని ప్రభావతిని కోపం తెప్పించడం కోసం, ఏంటి ఆషాఢమైనా అత్తగారింట్లో ఉన్నావా, ఏంట్రా నువ్వు చెప్పేది, అత్తగారింటికి ఎందుకు వెళ్ళావురా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ప్రభావతికి ఏమో ఇక్కడ గుండె పగిలిపోతూ ఉంటుంది. ఇక బాలు అక్కడ జరిగినవన్నీ చెప్తూ ఉంటే, అంటే వాళ్ళు చేసిన మర్యాదలు ఫుడ్ అంతా చెప్తూ ఉంటే ప్రభావతికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రభావతి ఎన్ని ఎత్తులు వేసినా బాలు చేతు చేసేసి మీనా దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక ఇంకా అస్సలు ఆగడు. మీనా అంటే అంత ఇష్టం పెంచేసుకున్నాడు.